అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా వరకు అయితే పింఛన్లు తొలగించడం జరిగింది. అయితే పింఛన్లు ఏ విధంగా తొలగించడం జరిగింది, తిరిగి తొలగించిన పింఛన్లు ఏ విధంగా లబ్ధి పొందాలని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా పింఛను వెరిఫికేషన్ విధానం అంటే కన్నా మీరు ఒకటి బాగా గమనించినా లేదో, ప్రతి ఒక్క పింఛన్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడి ఇంటి దగ్గరికి వచ్చి మీరు ఏ రకమైన పింఛన్ తీసుకుంటున్నారు లేదని చెప్పి చెక్ చేసుకోవాలి. అంటే కనుక మీరు పలానా పింఛన్ తీసుకుంటున్నారు, లేకుంటే మీరు వికలాంగులు పింఛన్ తీసుకుంటున్నారు, లేకుంటే ఒంటరి మహిళ పింఛన్ తీసుకుంటున్నా, లేకుంటే కనుక వితంతు పింఛన్ తీసుకుంటున్నా, వృద్ధాప్య పింఛన్ తీసుకుంటున్నా, ఇటువంటి పింఛన్లకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర నుంచి సబ్మిట్ చేసుకోవాలి. జిరాక్స్ కానివ్వండి, వాళ్ళ దగ్గర ఎంక్వైరీ చేసుకోవాలి. నీ దగ్గర ఈ సర్టిఫికేట్లు ఉన్నాయా లేదా అనేది ఎంక్వైరీ చేసుకోవాలి. అలా కాకుండా ఎలా ఎంక్వైరీ చేసినారంటే వీళ్ళు, మీరు స్టార్టింగ్లో ఏదైతే పింఛను అప్లై చేసుకునేటప్పుడు మీరు అప్లై చేసుకుంటారు కదా, అప్లై చేసుకునేటప్పుడు మీరు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి ఉంటారు ఆన్లైన్లో. స్టార్టింగ్లో మీరు పింఛను అప్లై చేసేటప్పుడు ఏదైతే డాక్యుమెంట్స్ అయితే ఇచ్చింటారో ఆ డాక్యుమెంట్స్ ఆధారంగానే పింఛన్ అయితే వెరిఫికేషన్ చేయడం జరిగింది. డైరెక్ట్ పైనుంచి వీళ్ళు వెరిఫికేషన్ చేసినారు, ఏ పింఛను ఎలిజిబుల్ కాదని చెప్పేసి డైరెక్ట్ వీళ్ళే వెరిఫికేషన్ చేసినారు. అలా వెరిఫికేషన్ చేయడం వలన వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ కొన్ని కరెక్ట్గా ఉండి కూడా తీసేయడం జరిగింది. దానివలన చాలా వరకు అయితే పింఛన్లు తొలగించడం జరిగింది. ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పింఛన్లు అయితే తీసేయడం జరిగింది. అయితే కనుక తీసేసిన పింఛన్లు ఏ విధంగా మనం లబ్ధి పొందాలని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. అయితే కనుక గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వృద్ధాప్య పింఛను అంటే కనుక దాని వయసు వచ్చేసి మనకు 60 సంవత్సరాలు పైబడి కలిగి ఉంటేనే పింఛన్కి ఎలిజిబుల్. చాలామంది ఏం చేసినారంటే కనుక ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మార్చుకొని పింఛన్ అయితే తీసుకోవడం జరిగింది. అక్కడే చాలా వరకు అయితే వెరిఫికేషన్ చేసి తీసేయడం జరిగింది. బై మిస్టేక్ ఉన్నటువంటి పింఛన్లు ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అక్టోబర్ నెలలో చాలా వరకు అయితే చాలామంది దొరికినారు. ఆ పింఛన్లను తీసేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే కనుక మనకు ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 60 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు తగ్గించడం జరిగింది. కాబట్టి మనకు ఇంకా కొత్త పింఛన్లు అప్లై చేసుకునే ఆప్షన్ ఇంకా రాలేదు. కాబట్టి ఇట్లా ఎవరైనా ఆధార్ కార్డు మార్చుకునేటువంటి లబ్ధిదారులు ఉంటేనే కనుక ఆ కొత్త సైట్ ఏదైతే ఓపెన్ అవుతుందో దాంట్లో ఏ ఆప్షన్ ఉందో మనకు తెలియదు, అది గుర్తించాలి ఫస్ట్. అది గుర్తించిన తర్వాత దీంట్లో ఎటువంటి ఆప్షన్ ఉంది, ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ మార్చుకొని వాళ్ళకు పాత డేట్ ప్రకారంగానే ఎలిజిబుల్ అవుతారా కాదా అని చెప్పేసి మనం చెక్ చేయాలి. చెక్ చేసిన తర్వాత వీళ్ళు కరెక్ట్గా మనం ఎలిజిబుల్ అవుతారా కాదా అని చెప్పేసి మనం చెక్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి మీరు ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు అయితే చేయొద్దు దయచేసి. మీరు గతంలో అప్డేట్ చేసినారు కాబట్టి, మీరు 60 సంవత్సరాలకు మార్చుకున్నారు కాబట్టి మళ్ళీ మార్చొద్దు, మళ్ళీ 50 సంవత్సరాలు తగ్గించొద్దు. ఎందుకంటే కనుక ఎన్డీఏ కూటమి వచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత 50 సంవత్సరాలకు తగ్గించింది కాబట్టి మీరు మళ్ళీ 50 సంవత్సరాలు తగ్గించొద్దు. ఎందుకంటే మీరు ఆల్రెడీ 50 సంవత్సరాలు కలిగి ఉంటారు.
కాబట్టి మార్చొద్దు. ఎందుకంటే కనుక మనకు ఈ కొత్త సైట్లో ఏం ఆప్షన్ పొందుపరిచాడని చెప్పేసి నేను వీడియోలో తర్వాత చెప్తాను. మనకు ఇంకా సైట్ ఓపెన్ కాలేదు కాబట్టి మనకు అంతవరకు వేచి ఉండాల్సిందే. తర్వాత వచ్చేసి ఒంటరి వితంతు పింఛను. వితంతు పింఛను వచ్చేసి మనకు కంపల్సరీ పింఛను అప్లై చేసుకోవాలంటే కనుక డెత్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. భర్తది డెత్ సర్టిఫికేట్ కలిగి ఉంటేనే ఈ పింఛన్కి ఎలిజిబుల్. కాబట్టి ఈ పింఛన్లు తీసేయడానికి వీలు కాదు. ఎక్కువ శాతం వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ మార్చుకునే పింఛన్లు తొలగించడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకు గీత కార్మికులు కానివ్వండి, చర్మ కళాకారులు కానివ్వండి, లేకుంటే కనుక డప్పు కళాకారులు కానివ్వండి, ఇటువంటి వాళ్ళకు కూడా వచ్చేసి వాళ్ళ సర్టిఫికేట్ల ఆధారంగానే పింఛను ఎక్కడం జరిగింది. ఈ పింఛన్లు కూడా ఎక్కువ పోవడం లేదు. తర్వాత వచ్చేసి మనకు ఒంటరి మహిళ పింఛన్లు కూడా సేమ్ టు సేమ్ అలాగనే ఉంటుంది. వాళ్ళకు కూడా కోర్టు నుంచి విడిపోయిన సర్టిఫికేట్ కానివ్వండి, లేకుంటే ఎంఆర్ఓ దగ్గర నుంచి తీసుకునే సర్టిఫికేట్ కానివ్వండి, ఇవి కూడా మనకు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవి కూడా తీసేయడానికి వీలు కాదు. నెక్స్ట్ ఎక్కువ శాతము వికలాంగుల పింఛన్లు అయితే తీసేయడం జరిగింది. అంటే కనుక మనకు నేను చాలా వీడియోలు చేసినాను, చాలా పేపర్లో మనకు ఆర్టికల్ కూడా రావడం జరిగింది. ఎక్కువ శాతం ఈ సదరన్ సర్టిఫికేట్లు, దొంగ సర్టిఫికేట్లు తీసుకొని పింఛన్లు లబ్ధి పొందుతున్నారు కాబట్టి ఈ పింఛన్లు వెరిఫికేషన్ చేస్తాము, ఈ పింఛన్లు ఖచ్చితంగా తొలగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆర్టికల్ కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ పింఛన్లు కూడా ఎక్కువ శాతం తీసేయడం జరిగింది. ఎట్లా తీసేయడం జరిగిందంటే కనుక ఈ సదరన్ సర్టిఫికేట్లో టెంపరవరీ are permanent అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి టెంపరవరీగా ఉన్నటువంటి సర్టిఫికేట్లు గతంలో తీసేయడం జరిగింది. ఎప్పుడు గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో తీసేయడం జరిగింది. తర్వాత వచ్చేసి బై మిస్టేక్ అక్కడ మిస్టేక్ అయినటువంటి పింఛన్లు ఇక్కడ తీసేయడం జరిగింది. ఒకవేళ మీకు ఉన్నటువంటి అంగవైకల్యం రికవరీ కాకపోతే కనుక ఆ టెంపరవరీ ఉన్నటువంటి సర్టిఫికేట్ను మళ్ళీ మీరు మార్చుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. అది మీరు ఎలా మార్చుకోవాలంటే కనుక మీరు సదరన్ క్యాంపుకి వెళ్తే పని కాదు. ఒక సదరన్ క్యాంపుకి వెళ్ళాలంటే ఎవరు వెళ్ళాలి? కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు మాత్రమే సదరన్ క్యాంపుకి వెళ్ళాలి. మధ్యలో బై మిస్టేక్ నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి వెళ్ళడానికి వీలు కాదు. ఒక సిఎస్సి సెంటర్లు కానివ్వండి, లేకుంటే మీ సేవ సెంటర్ కానివ్వండి, సచివాలయం ద్వారా కానివ్వండి, అప్లై చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా కొత్తగా వాళ్ళగా అప్లై చేసుకోవడానికి ఉంటుంది. మీకు సదరన్ సర్టిఫికేట్లో బై మిస్టేక్ పలానా ప్రాబ్లం ఉంది మేము మార్చుకోవాలంటే పని కాదు. డైరెక్ట్ స్పందనకు వెళ్ళండి. స్పందనలో కంప్లైంట్ పెట్టుకుంటేనే మీ పని అవుతుంది. ఓకేనా? తర్వాత వచ్చేసి మనకు ఈ సదరన్ సర్టిఫికేట్లు వచ్చేసి వేరే జిల్లాల్లో తీసుకోవడం జరిగింది. అంటే తన సొంత జిల్లాలు తీసుకోకుండా వేరే జిల్లాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి పింఛన్లు కూడా సదరన్ సర్టిఫికేట్లు తీసుకున్నటువంటి వికలాంగులు తీసేయడం జరిగింది. ఇటువంటి పింఛన్లు కూడా తీసేయడం జరిగింది. అయితే ఎందుకు తీసేయడం జరిగింది అంటే కనుక అక్కడ కొంతమంది వాళ్ళ బంధువులు ఉండవచ్చు, లేకుంటే కనుక వాళ్ళ డాక్టర్లు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, లేకుంటే రికమెండేషన్ వలన చాలా వరకు అయితే తీసుకోవడం జరిగింది. అట్లా ఇటువంటి తప్పుడు పింఛన్లు తీసుకోవడం వల్ల వాళ్ళ తప్పుడు డేటా అయితే రావడం జరిగింది. ఈ వ్యక్తి ఏ జిల్లాకు చెందినవాడు, ఈ వ్యక్తి పలానా సొంత జిల్లాకు చెందినవాడా లేకుంటే ఆ జిల్లాకు చెందినవాడా అని చెప్పేసి అందులో డేటా బై మిస్టేక్ రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కానివ్వండి, ఇటువంటి సదరన్ సర్టిఫికేట్లు వేరే జిల్లాలు తీసుకొని ఉంటే కనుక నేను స్టార్టింగ్లో కూడా నేను చెప్పాను, మన యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగింది. ఇట్లా ఎవరైనా తీసుకొని ఉంటే మార్చుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వీళ్ళు కూడా ఆప్షన్ లేదు, సదరానికి వెళ్ళి మార్చుకునే ఆప్షన్ లేదు. కాబట్టి స్పందనకి వెళ్ళి స్పందన ద్వారా సదరానికి వెళ్ళి మార్చుకోవచ్చు. ఒకవేళ సదరం క్యాంప్ ఉందంటే కనుక మీరు డైరెక్ట్ వెళ్ళి మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు తీసేసిన తర్వాత ఎలా లబ్ధి పొందాలంటే కనుక కొత్తగా ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. కొత్తగా ఆప్షన్ వచ్చిన తర్వాత మీరు ఆల్రెడీ పింఛన్ ఐడి ఉంటాయి కాబట్టి ఒకవేళ మీకు ఆప్షన్ వచ్చిన తర్వాత అదే పింఛన్ ఐడి నెంబర్తో మీరు ఒకవేళ సబ్మిట్ చేయాలా లేదా అని చెప్పేసి నేను వీడియోలో చెప్తా. ఎందుకంటే మన సైట్ ఓపెన్ కావంది, ఏం చెప్పడానికి వీలు కాదు. ఓకేనా? ఎందుకంటే సైట్లో ఏం పొందుపరిచాడో ఏం కదా అని చెప్పేసి ఎవరికి ఐడియా లేదు. నేను వీడియోలో క్లారిటీ చెప్తాను చూడండి. ఎన్టీఆర్ పింఛన్ భరోసా వెబ్సైట్లో వచ్చేసి కొత్తగా అప్లై చేసుకునేటువంటి పింఛన్దారులకు లేకుంటే కనుక తీసేసిన పింఛన్లు మళ్ళీ రిక్వెస్ట్మెంట్ పెట్టుకోవాలన్నా కూడా దాంట్లో ఎటువంటి ఆప్షన్ పొందుపరిచారని చెప్పేసి ఎవరికి తెలియదు. కాబట్టి దాంట్లో వచ్చేసి అంత లోపల మీరు ఈ సర్టిఫికేట్లు అయితే రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత మనకి ఏదో ఒక ఆప్షన్ అయితే ఉంటుంది, అప్లికేషన్ రైజ్ చేయడము ఏదో ఒకటి ఆప్షన్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ రావడం అయితే కంపల్సరీ వస్తుంది. దాంట్లో 100కి 100% నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే కనుక ప్రతి ఒక్క పింఛనుకు మనకు ఏదో ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కసారి నేను చాలా వరకు చూసినా కాబట్టి చెప్తున్నా. తీసేసిన పింఛన్లు కానివ్వండి, ఒకవేళ మీకు తీసేసినారనుకో, ఇప్పుడు వెరిఫికేషన్ విధానంలో తీసేసినారనుకో, తీసేసిన తర్వాత ఆ ఐడి నెంబర్ తీసేసి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవచ్చు. ఒక 2-3 నెలలు బై మిస్టేక్ పోవచ్చు. పోయిన తర్వాత మళ్ళీ మీరు కొత్తగా అప్లై చేసుకున్నా వస్తుంది, దానికి ఇబ్బంది లేదు. లేకుంటే కనుక అదే పింఛను మనం రైజ్ చేసుకోవడానికి వీలుంటుంది. ఓకేనా? కాబట్టి ఎవరైనా కానివ్వండి, ఇట్లా పింఛన్ తీసేసిన పింఛన్లు ముందు ఈ సర్టిఫికేట్లు అయితే రెడీ చేసుకోండి. కాకపోతే కనుక నా దృష్టికి వచ్చినటువంటి ఈ పింఛన్ల వెరిఫికేషన్లు ఈ విధంగా తీసేసినారని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా మీ ఏరియాలో ఎవరైనా కానివ్వండి, పింఛన్లు ఈ విధంగా నా పింఛన్ తొలగించానని చెప్పండి. దానికి సొల్యూషన్ ఏదో నేను వీడియోలో క్లారిటీ చెప్తాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.